ఈరోజు చిట్వేల్ మండలం పోలోపల్లి పంచాయతీలోని నూతనంగా నిర్మిస్తున్న శ్రీకృష్ణుడు మందిరంకు భూమి పూజ చేసి టెంకాయ కొట్టి ప్రారంభించిన రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందర్ రెడ్డి, వారి సతీమణి ముక్కా వరలక్ష్మి, వారి తనయుడు ముక్కా సాయి వికాస్ రెడ్డి, రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్. అనంతరం గ్రామ ప్రజలు సన్మానించి తీర్థప్రసాదాలు అందజేయడం జరిగింది. కార్యక్రమంలో ఎంపీటీసీ కృష్ణయ్య యాదవ్, నారాయణ యాదవ్, మణికల బుజ్జయ్య యాదవ్, పోస్తాపి వేణుగోపాల్, కెకే చౌదరి, రంగ యాదవ్, చంగల్ రాయుడు యాదవ్, శివ యాదవ్, మన్నద నరసింహులు, నరసింహులు యాదవ్, అన్నాల శ్రీనివాసులు యాదవ్, మాదాసు నరసింహ, బత్తిన వేణుగోపాల్ రెడ్డి, బాలు రామాంజనేయులు, కాకర్ల నాగార్జున, మన్నూరు సత్యనారాయణ నాయుడు, దామచపల్లి వెంకటరెడ్డి, జల్లి నరసింహులు, కట్ట ఆనంద్, రమణయ్య, హరి, సింగమల ఉపేంద్రనాథ్ రెడ్డి, సింగమల రాహుల్ రెడ్డి, పొలసాని కిరణ్ కుమార్, అరవనాని మరియు ఎన్డీఏ కూటమి ముఖ్య నాయకులు, మహిళా కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.